అపశకనం మాట్లాడొద్దు, బట్ ఈరోజు బిల్డర్లు కూడా ఆత్మహత్య దిశగా మాట్లాడుతున్నారంటే నాకే ఆశ్చర్యం కలిగింది అధ్యక్ష. నేను నేను సీరియస్ చెప్తాను, నేను nothing politicize, I'm not politicizing the issue, I'm not politicizing the issue. Please, it's serious concern. మీరు చూడండి, మీరు చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని మీరు చెప్పండి. మీరు కరెక్ట్ ఉంటే ఓకే, మీ ఇష్టం, మీకు కరెక్ట్ ఉంటే మేము ఏం చెప్పలేము అధ్యక్ష. రియల్ ఎస్టేట్ చాలా చాలా ప్రాబ్లం ఉన్నది ఈరోజు. దయచేసి మీకు కూడా తెలుసు కదా అధ్యక్ష, మీరు కూడా ఎంతో మంది కలుస్తానికి వస్తారు కాబట్టి మీరు వారికి కాన్ఫిడెంట్ చేయండి, పెట్టుబడులు లేదండి, కొత్త ప్రాజెక్ట్స్ తెండి, వారికి ఒక ఉత్సాహాన్ని కలిగియండి తప్ప మనం బాగుంది అని చెప్పేసి మనం మనం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష. ఈరోజు చాలా అంటే చాలా ప్రాబ్లం ఉన్నది. దాన్ని ఎట్లా మీరు ఉత్సాహపరుస్తారో, ఎట్లా ప్రోత్సహిస్తారో దానిపైన దృష్టి కేంద్రీకరించాల్సింది నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, నిన్న మన భట్టి విక్రమార్క గారు కూడా చాలా అంశాలు మాట్లాడారు అధ్యక్ష. నేను but I want quote one issue. But ఇది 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 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అవుట్కమ్ బడ్జెట్ది మన శ్రీధర్ బాబు గారు ప్రజెంటేషన్ అధ్యక్ష. ఇది I want show మనకి చదివి, ఎందుకంటే కొత్త సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు, because అందరూ చదువుకుని ఇప్పుడు మా దగ్గర కూడా మా కౌశిక్ గారు అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ డిస్కస్ చేస్తున్నారు అధ్యక్ష. అందరం కూడా ఈ సభకు తెలవాలనే ఉద్దేశంతోనే ఇది outcome budget two thousand twenty four twenty five information technology electronics and communications department Duddilla Sridhar Babu గారు ప్రజెంట్ చేసినటువంటి ఒక పుస్తకం నుంచి చదువుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, I T promotion activities. The performance of I T I T S sector in respect of Telangana state for the financial year two thousand twenty twenty-three is as follows. Exports in crores two lakhs forty-one thousand two hundred seventy-five. Employment cumulative nine lakhs five thousand seven hundred fifteen, followed by <clears throat> the I T exports in Telangana grew at thirty-one point four four percent over the previous financial year, taking the total exports to rupees two thousand four hundred seventy-five crores for the financial year two thousand twenty-two twenty-three. Telangana also added one lakh twenty-seven thousand five hundred ninety-four new net new jobs during the same financial year, taking the total I T employment in the state to nine lakhs five thousand seven hundred fifteen. As per the NASSCOM, the total I T jobs created nationwide in the year two thousand twenty-two twenty-three is two lakhs ninety thousand. This translates to Telangana contributing forty-four percent to the nationwide new jobs creations, which is phenomenal. అధ్యక్ష, ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండులో మన IT మంత్రిగా ప్రభుత్వంలో అయితే ప్రపంచమంతా దేశమంతా తెలుసు కదా అధ్యక్ష. అయితే ఆ రోజు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ఉద్యోగాలు IT జాబ్లోనే సగం శాతం, almost all fifty percent of the jobs are created from Telangana. We should feel proud. నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అసలు ఏం జరగలేదు పది సంవత్సరాలు. అధ్యక్ష, నేను ఇది కూడా ఇది కూడా చూపిస్తాను అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష. జస్ట్ ఇది ఫిగర్సే, నేనేం ఇవేం అది ఓపెన్ ఫిగర్సే. దీంట్లో Two thousand thirteen fourteen నుంచి two thousand twenty two twenty three I T exports అప్పుడు ఎంత ఉండే అధ్యక్ష? Fifty seven thousand two hundred fifty eight crores. ఈరోజు two lakhs forty one thousand two hundred seventy five crores. ఆ రోజు IT ఉద్యోగాలు ఎంత ఉండే అధ్యక్ష? మూడు లక్షల ఇరవై మూడు వేలు చేంజ్ ఉండే. ఈ రోజు తొమ్మిది లక్షల ఐదు వేలు. అంటే దాదాపు ఈ పది సంవత్సరాలలో కేవలం IT సెక్టార్లోనే ఆరు లక్షల యావరేజ్గా ఆరు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయబడ్డాయి అధ్యక్ష. Only in I T sector, only in I T sector within ten years, span of ten ఇయర్స్లో. నిన్న అంటే నేను నిజంగా ఉప ముఖ్యమంత్రి గారు సభలో లేరు అధ్యక్ష, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు. వారు వారు ఇక్కడ అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు ప్రతిసారి ఫైనాన్స్ బడ్జెట్ మీద వారే మాట్లాడతారు. గతంలో జానారెడ్డి గారు మాట్లాడుతుంటారు. వాళ్ళ బడ్జెట్ స్పీచ్ జాగ్రత్త వింటుంటే మేము, మీరందరూ కూడా నేను చెప్తున్నా, మనం అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతూ జాగ్రత్త ఎవరైనా వినాలి. We can we learn lot of things. మేము చాలా జాగ్రత్త వింటుంటే భట్టి విక్రమార్క గారిది అప్పుడు అప్పుడు వింటే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు అంతా అంత అసలు ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడతారు అధ్యక్ష? అసలు ఏం జరగలేదు పది సంవత్సరాలు, ఏమీ కాలేదు, అసలు ఏం డెవలప్మెంట్ కాలేదు. ఏం చెప్తారు అధ్యక్ష? ఐడిపిఎల్, హెచ్ ఐడిపిఎల్, హెచ్సిఎల్, బీడిఎల్ అవన్నీ కూడా అవన్నీ కూడా సార్ నేనేమంటున్నా సార్, ఎప్పుడో ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మూతపడినటువంటి ఇన్స్టిట్యూషన్ నలభై సంవత్సరాల క్రితం ఐడిపిఎల్ బంద్ అయిపోయింది అధ్యక్ష. అవి అవి వాటి గురించి చెప్తారు ఉప ముఖ్యమంత్రి, ఎందుకంటే వారంటే మాకు అభిమానం కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే వారు ఇక్కడ ఉన్నప్పుడు మేము వింటుండే ప్రతి ఒక్క అంశాన్ని నేర్చుకుంటుంటే, జానారెడ్డి గారు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కటి వింటూ నోట్ చేసుకుంటుంటే మేము we learn from them, అబద్ధం కాదు. కానీ వాస్తవాలు కూడా తెలియాలి కొత్త సభ్యులకు. కాబట్టి టెన్ ఇయర్స్లో జరిగిన ప్రగతి only I said about I T sector. Foxconn అధ్యక్ష ఫైవ్ హండ్రెడ్ మిలియన్స్ ఫాక్స్కాన్ ఒకటే ఒక ఇండస్ట్రీ నుంచి ఇరవై ఐదు వేల నుంచి లక్ష ఉద్యోగాలు క్రియేట్ చేయబోతుంది అధ్యక్ష. ఓన్లీ ఫాక్స్కాన్ ఒకటే five hundred millions dollars investment వస్తుంది అధ్యక్ష. తెచ్చి ఆ రోజు తెచ్చి నేనేమంటే అధ్యక్ష ఇంకా బాగా చేయండి. టేక్ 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 నేను I'm very much confident I'm very much confident I have faith in I T minister, industry minister Sridhar Babu can do well. తప్పకుండా మేము కూడా మా ktr గారు మా మేము సహకరిస్తాం వారికి. కానీ నేనేమంటున్నా అధ్యక్ష, ఇంకా మీరు చేయండి, మంచి చే చూపెట్టండి, ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, ప్రగతి తీసుకుపోండి అని కోరుతాను అధ్యక్ష. దీని ఎలాంటి రాజకీయాలు ఏం లేదు అధ్యక్ష. కాబట్టి నేను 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 నా రిక్వెస్ట్ ఏంటి అధ్యక్ష, మీరు దయచేసి నేను చెప్పిన విషయాలన్నింటి కూడా నేను రాజకీయ కోణంలో మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఇది అంతేవిధంగా లాస్ట్లో రెండు రెండు అంశాలు అధ్యక్ష, బీసీ సంబంధించినటువంటి బీసీ సంబంధించినటువంటి రెండు మూడు అంశాలను అధ్యక్ష మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు నేతన్నల ఆత్మహత్యలు చాలా పెరుగుతున్నాయి అధ్యక్ష. మరి బతుకమ్మ చీరల గురించి కూడా ముఖ్యమంత్రి గారు అట్లా మాట్లాడడం చాలా బాధాకరమైన అధ్యక్ష. వారిని నిజంగా కూడా వారి యొక్క ఆత్మగౌరవాన్ని వారి యొక్క వారి అవమానపరిచే విధంగా ఉంది అధ్యక్ష. మీ we are మీ మీ ఇట్లాంటి వర్డ్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. వారు ఇప్పుడు ఈ గడిచిన ఏడెనిమిదిలో మీ మీరు చెక్ చేసుకోండి, if I'm wrong concern minister ఉన్నదో చెక్ చేసుకోండి. నేతన్న ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, వారికి ఏ రకంగా మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వగలరు ఇవ్వండి. బతుకమ్మ చీరలు నిజంగా కట్టుకున్న వాళ్ళు చాలామంది మీ మా నగరంలో మా దగ్గర చూసినాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ఎవరు కట్టుకుంటారా బతుకమ్మ చీరలు పిట్టలు పెడతారని చెప్పారు. చాలా బాధాకరం అది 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 కరెక్ట్ కాదు. ఈరోజు బతుకమ్మ చీరలతో చేసినాం, మీరు ఏం చేస్తారో చెప్పండి.
మీరు ఈరోజు ఏదో మీరు గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తామని చెప్పినారు, నేతన్న చీరల గురించి కూడా చెప్పండి అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష బీసీ బీసీ అధ్యక్ష ఐదు నిమిషాలు, five minutes, B C B C welfare five minutes, five minutes
వివే Vivekananda గారు, మొత్తం పంతొమ్మిది డిమాండ్ల పైన మీరు ఒక్కరే మాట్లాడుతున్నారా? ఎవరికి అవకాశం లేదా? వేరే వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వద్దా?
sir, B C welfare five minutes sir, five minutes B C welfare sir. అధ్యక్ష ప్లీజ్ అందరు అందరి ఇంట్రెస్ట్ గురించి బీసీ గురించి మాట్లాడిన పోయి ఎందుకు వద్దంటారు అధ్యక్ష?
కంక్లూడ్ చేయండి.
నేతన్నలో చాలా పరిస్థితి ప్లీజ్ మీరు దయచేసి నేను మేము రిక్వెస్ట్ చేస్తున్న అధ్యక్ష, మీ ద్వారా మన కాన్స్టిట్యూన్సీలో చాలామంది ఉంటారు, బీసీలు చాలామంది ఉంటారు కాబట్టి ఆ నేతన్నల గురించి కూడా ఏ రకమైన చర్య తీసుకుంటారో తప్పకుండా మిమ్మల్ని చేయాలని కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష నేను అదేవిధంగా గౌడ్స్ కూడా గౌడనలో కూడా నేను పెద్ద ఎత్తున అది కవచం చేసినామని చెప్పేసి పెద్ద ఎత్తున మా పొన్నం ప్రభాకర్ గారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేశారు అధ్యక్ష. నిజంగా కూడా గౌడులకు న్యాయం చేయాలని చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలని కోరుకుంటున్నా. ఆ గతంలో కేసీఆర్ గారు వైన్ షాప్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చిన అధ్యక్ష, దాన్ని మీరు ఇంకో పదిహేను పర్సెంట్ పెంచి వైన్ షాప్లో లిక్కర్ షాప్లో రిజర్వేషన్ గౌడ్స్కి పెంచమని చెప్పేసి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయాలని చెప్పేసి కోరుతాను అధ్యక్ష. ఆల్రెడీ ప్రామిస్ బీసీ డిక్లరేషన్లో ఎస్ బీసీ డిక్లరేషన్స్ అన్ని కూడా దయచేసి మీరు చేయాలని కోరుతున్నాను. ఇంకోటి కూడా అధ్యక్ష, ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. అదేవిధంగా అధ్యక్ష మనకి <clears throat> సామాజిక బాధ్యతగా భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ మరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరి అభయహస్తం మేనిఫెస్టోలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాగ్దానం చేసిన విధంగా జిఓఎంఎస్ నంబర్ పదిహేను తేదీ nineteen February twenty two thousand nine పునరుద్ధరణ పునరుద్ధరణలో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని బీసీడీ గ్రూప్ నుండి బీసీఏ గ్రూప్కి మార్పునకి కట్టుబడి ఉంది అని ఆ రోజు వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. దాన్ని కట్టుబడి తక్షణం దాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ ఉంది అధ్యక్ష, వాళ్ళతోని కోరుతా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా బీసీ డిక్లరేషన్ గురించి.